వాస్తవానికి సామాన్యులకు ఒక న్యాయం, పరిశ్రమలకు పారిశ్రామికవేత్తలకు ఒక న్యాయం అన్నట్టుగా ఉంటుంది. ప్రభుత్వం ఒక రకంగా పరిశ్రమలకు పారిశ్రామికవేత్తలు చాలా పెద్దపీట వేస్తుంది, మంచిదే, వెయ్యాలి, తప్పేం లేదు. అలాగే వాళ్ళకిస్తున్న వెసులుబాట్లు సామాన్యులకు కూడా ఇస్తే నిజంగా అది పేదలని ధనికులను చేయడం ప్రత్యేకంగా చేయక్కర్లా. అలాంటి వెసులుబాట్లు కల్పించినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఆర్థికంగా చాలా ఊరట లభిస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నాను, ఇప్పుడు తాజాగా ఫర్ ఎగ్జాంపుల్ లూలుకి స్థలం కేటాయిస్తుంది ప్రభుత్వం, అటు వైజాగ్లోను ఇటు విజయవాడలోను. ఓకే, అది ఎక్కడ కేటాయిస్తున్నారు ఏంటి, ఆ స్థలానికి సంబంధించి వివాదం పక్కన పెట్టేస్తే వీళ్ళు ఇస్తున్న వెసులుబాటు చూద్దాం. వీళ్ళు ఇస్తున్న వెసులుబాటు ఏంటి వాస్తవానికి, తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజు, తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజు పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఈ ఏపీఐఐసిసి ద్వారా కేటాయించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ మెగా షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఈ తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజ్ ఏదైతే ఉందో ఇది ప్రత్యేక కేటగిరీగా ఈ ప్యాకేజ్ ఈ ప్రాజెక్ట్ని పరిగణిస్తూ మూడేళ్ళు లీజు మాఫీ చెయ్యాలి అనేది ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకు మూడేళ్ళు మాఫీ చేయాలి? కొత్తగా వాళ్ళు అప్పుడే ఆ నిర్మాణాలు ఇదంతా టైం పడుతుంది మార్కెట్కి వెళ్ళడానికి, ఇదంతా అప్పటికి ఇంకా పరిశ్రమ కుదుట పడదు కాబట్టి ముందు మూడేళ్ళు మాఫీ చేసేస్తే లీజు, తర్వాత నుంచి తొంభై తొమ్మిది ఏళ్లలో మూడేళ్ళు తీసేస్తే ఇంకా తొంభై ఆరేళ్ళు వాళ్ళు కట్టుకుంటారు, లీజు చెల్లిస్తారు. ఎంత మంచి వెసులుబాటు ఇది, అభినందించాలి, తప్పులేదు. ఎందుకంటే ఆ పరిశ్రమ ద్వారా చాలామందికి ఉపాధి కల్పిస్తుంది. అలాగే మరి సామాన్యుడు ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే వీళ్ళ లీజుకిచ్చి వాళ్ళ పేరు మీద ఆ భూమి రిజిస్ట్రేషన్ చేసేస్తేనే కదా బ్యాంకులు వాళ్ళకి రుణాలు ఇస్తున్నాయి, బ్యాంకుల దగ్గర నుంచి కోట్ల రూపాయలు లోన్లు తెచ్చుకుంటారు. మరి ఒక సామాన్యుడు, చాలామంది ఒక మధ్యతరగతి వాడు, చాలామంది హోమ్ లోన్లు పెట్టుకున్న వాళ్ళకి ఇది బాగా అర్థం అవుతుంది నేను చెప్పే పాయింట్. ఇక్కడ మూడేళ్ల పాటు లీజుకి వెసులుబాటు ఇచ్చారు కదా ఒక పెద్ద పరిశ్రమకి, మూడేళ్ల పాటు అంటే వీళ్ళ లీజు కట్టక్కర్లా. అదే ఒక మధ్యతరగతి కుటుంబం, ఒక సామాన్యుడు ఒక హౌస్ లోన్ తీసుకుంటే, వాళ్ళ కన్స్ట్రక్షన్ వేసుకున్నప్పుడు తీసుకుంటే వాళ్ళ లోన్ శాంక్షన్ చేస్తారు, అది ఎంత ఈఎంఐ అవుతుందో వేస్తారు. ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ పూర్తి అవడానికి ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, ఒక్కోసారి చెప్పలేం. కానీ ఏ రోజైతే లోన్ తీసుకున్నామో ఆ నెల నుంచి మనం ఈఎంఐ కట్టాలి, అంతే తప్ప బ్యాంకు వాళ్ళు లోన్ తీసుకున్నారు కదా, అది ఆరు నెలల సంవత్సరం అయ్యి కన్స్ట్రక్షన్ పూర్తి అయిన తర్వాత అప్పుడు వాళ్ళు గృహప్రవేశం చేసుకున్న తర్వాత అప్పటి నుంచి ఈఎంఐ కట్టమందామని అనుకుంటారా? అనుకోరు. ఇమీడియట్గా ఈఎంఐ కట్టాలి. అంటే దాదాపు ఒక ఆరు నెలల్లో ఒక్కొక్కసారి ఆ బిల్డర్ లేట్ చేస్తే సంవత్సరం అవుతుంది, రెండేళ్ళు అవుతుంది. ఆ ఏడాది ఏడాదిన్నర జోబుల డబ్బులు ఈఎంఐ కట్టుకోవాలి, బయట అద్దింట్లో ఉంటూ, ఆ ఇంట్లోకి రాకుండా. ఇది సామాన్యుడు నష్టపోతున్నారు, ఇలా చాలామంది నష్టపోతున్నారు. వాళ్ళ ఇంట్లో ఉండేది ఉండదు, అది లేట్ అవుతుంది, ఈఎంఐలు కట్టుకుంటా కూర్చుంటారు. కాకపోతే మధ్యతరగతి వాళ్ళు గోడు ఎవరు వినరు కాబట్టి ఎక్కడా చెప్పుకోరు. ఇక్కడ కోట్ల కోట్ల రూపాయల పరిశ్రమలు లీజులకి ఇచ్చి, ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చి, వాళ్ళకి ఆ లీజులో మినహాయింపులు ఇస్తున్నారు. ఏకంగా ఏళ్ల, నేను ఇంకా నెలల గురించి మాట్లాడే, ఇక్కడ ఏళ్ల తరబడి ఇస్తున్నారు మూడేళ్ళు. ఇది మంచిదే. అంటే ఇలాంటి వెసులుబాట్లు ఇటు ఇటు కూడా సామాన్యులకు కూడా కల్పిస్తే ఒక రకంగా చాలా ఊరట లభిస్తుంది వాళ్ళకు కూడా. పీ ఫోర్లు పెట్టి పేదలను తనిఖీలు చేసేస్తాం, దత్తతలు ఇచ్చేస్తాం, బంగారు కుటుంబాలుగా మార్చేస్తాం, ఇవన్నీ కాదు. ఇలాగ జరుగుతున్న లోపాలను సవరించండి, సరిపోద్ది. ఈ పరిశ్రమలకి వీటికి ఎలాంటి వెసులుబాట్లు ఇస్తున్నారో అటువంటి బ్యాంకుల్ని మిడిల్ క్లాస్ వాళ్ళకి, సామాన్యులకు కూడా ఇవ్వమనండి, సరిపోద్ది. అప్పుడు మెచ్చుకుంటారు. కొత్తగా ఏం రుణాలు మాఫీ చేయక్కర్లా, కొత్తగా ఏం డబ్బులు ఇవ్వక్కర్లా. కాకపోతే ఇలాంటి వెసులుబాట్లు తీసుకొస్తే, పరిశ్రమలకు ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి కూడా ఇలాంటి వెసులుబాట్లు ఇస్తే ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.